ఏపీలో ముగ్గురు ఫిరాయింపుదారులకు మంత్రి పదవులు. ఏప్రిల్ రెండున జరగబోతున్న ఏపీ మంత్రివర్గ విస్తరణ గురించి ఆసక్తికరమైన విశేషాలు వినిపిస్తున్నాయి. మంత్రివర్గ విస్తరణలో భాగంగా బాబు ఎవరిని పదవుల నుంచి తొలగించబోతున్నాడు, ఎవరిని కేబినెట్లోకి తీసుకోబోతున్నాడు అనే అంశంపై రకరకాల ఊహాగానాలు వస్తున్నాయి. ప్రత్యేకించి ఫిరాయింపుదారుల వ్యవహారంపై రకరకాల ప్రచారాలు సాగుతున్నాయి. వీటి సారాంశం ఏమనగా ముగ్గురు ఫిరాయింపుదారులను బాబు తన మంత్రివర్గంలో తీసుకొనబోతున్నాడనేది. ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మొత్తం ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు అధికార తెలుగుదేశం పార్టీలోకి ఫిరాయించారు. వీరిలో చాలా మందికి మంత్రి పదవుల మీద ఆశలున్న ముగ్గురు ఆశలు మాత్రం నెరవేరే అవకాశం ఉండబోతుందని తెలుస్తుంది. మరి ఆ ముగ్గురు ఎవరంటే భూమా akhila priya, sujiya rangarao, gottipati ravi kumar. వీళ్ళ ముగ్గురికి మంత్రి పదవులు ఇవ్వాలని బాబు భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఫిరాయింపుదారులు మంత్రి పదవి మీద ఆశలు పెట్టుకున్న మిగతా వారెవరికి అవకాశం దక్కడం లేదని తెలుస్తుంది. ఫిరాయింపుదారులకు మంత్రి పదవులు ఇవ్వవద్దని ఆయా జిల్లాల తెలుగుదేశం నేతలు బాబును కోరారు. సుజయా రంగారావుకు వ్యతిరేకంగా ఉత్తరాంధ్రకు చెందిన పలువురు tdp నేతలు, గొట్టిపాటికి వ్యతిరేకంగా కర్ణం బలరాం వర్గం పోరాడింది. అందుకు ప్రయోజనం కనిపించడం లేదు. భూమా నాగిరెడ్డి మరణంతో అఖిలప్రియపై సానుభూతి కోణంలో తండ్రికి ఇచ్చిన హామీ మేరకు ఆమెకు మంత్రి పదవిని ఇవ్వనున్నారని సమాచారం.
For more videos, please subscribe our channel.